మా అమ్మ అయితే నన్నైతే పొద్దు పొద్దుగాలనే లేపింది. టైం అయితే ఇప్పుడైతే 4 అవుతుంది. ఇంకా పాలు చిక్కుతుంది. ఆవు అయితే మొత్తం వీక్ అయిపోతుంది. చూడొచ్చు పాలు ఎట్లా తాగుతుందో. మొత్తానికి ఆవుల దగ్గర పూజ చేయడానికి అయితే అరటిపళ్ళు, బెల్లం, దానికి కావాల్సినటువంటి వస్తువులన్నీ అయితే ఒక దగ్గర పెట్టేసినాం. పూజ అయితే ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది ఆవుల దగ్గర. చూడొచ్చు ఎట్లా చేసినాం అని చెప్పేసి పూజ అయితే నైట్ అయితే అయిపోయింది. సో దీపావళి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయింది మా ఇంటికాడ అయితే. ప్రస్తుతానికైతే మన ఆవులని అయితే ఇక్కడ నుంచి ఇడుచుకోవాలి. రేపు దీపావళి ఉంది కదా, రేపు అయితే ఆవులకైతే స్నానాలు చేపించి పూజ అయితే చేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి వీటిని అయితే మొత్తం ఇక్కడనే కట్టేస్తాం బయట. కానీ రేపు దీపావళి ఉంది కదా, వీటిని అయితే ఇప్పుడు ఇక్కడికైతే కొట్టుకోయి రేపు కడిగి మంచి పూజ అయితే చేయాలి. దీన్ని అయితే ఇప్పుడైతే ఆలస్యమే లేదు, ఎందుకంటే ఊరికైతే వాళ్ళ అమ్మ దగ్గర అయితే పాలు అయితే తాగుతుంది. సో ఈ దూడ అయితే పెరిగైతే అయితే సంవత్సరం అవుతుంది పుట్టి, ఇప్పుడైతే ఇంకా పాలు చిక్కుతుంది. ఆవు అయితే మొత్తం వీక్ అయిపోతుంది. చూడొచ్చు పాలు ఎట్లా తాగుతుందో. దాన్ని అయితే అసలు ఇడిసబెట్టది పాలు తాగడానికైతే. మనం వీడియో చూసి ఆలస్యం ఉండి పోయి తాగుతూనే ఉంటుంది. ఇదైతేనేమో ఇక్కడ సైడ్ ఉరికొచ్చింది పత్తి ఉందని. ఇక్కడ పత్తి దగ్గరనైతే ఇలాగనైతే మేమైతే ఒంగోలు బ్రీడ్ అయితే సెమెన్ వేయించినాం ఆవుకి. ఇప్పుడైతే ఇట్లా పుట్టింది. ఈ ఆవుకి సెమెన్ వేపిస్తే అట్లా పుట్టింది మొత్తానికి.
The next day.
అందరికీ hi, welcome back to another vlog. మా అమ్మ అయితే నన్నైతే పొద్దు పొద్దుగాలనే లేపింది. టైం అయితే ఇప్పుడైతే 4 అవుతుంది. ఈ 4 గంటలకు లేపి అయితే స్నానం చేయపో అని చెప్పింది. పోయి అయితే స్నానం చేసి అయితే వచ్చి మళ్ళీ వీడియో రికార్డ్ చేస్తున్నా. ఏందో ఏమో పండుగ వచ్చిందంటే కథం, మా అమ్మ అయితే పొద్దుగాలనే లేపేస్తుంది మమ్మల్ని. మొత్తానికి పొద్దుగాలనే లేచిన కదా, పొద్దుగాల లేచి స్నానం చేసే వరకు అయితే దీపాలు అయితే మళ్ళీ దేవుళ్ళ దగ్గర అయితే ముట్టించేసిన. మొత్తానికి ఆవుల దగ్గర పూజ చేయడానికి అయితే అరటిపళ్ళు, బెల్లం, దానికి కావాల్సినటువంటి వస్తువులన్నీ అయితే ఒక దగ్గర పెట్టేసినాం. నేను మా అన్న అయితే పోయి బైక్ అయితే ఫస్ట్ అయితే ఆవులని అయితే కడగమని చెప్పారు. మేమైతే పోయి ఆవులని అయితే ఫస్ట్ కడిగినాం నీట్గా. మొత్తానికి అయితే నీట్గా మంచిగా కడిగించుకుంటున్నాం, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది వీటిని కడగక, అందుకని చెప్పేసి మంచిగా కడిపించుకుంటున్నాయి. ఈరోజు అయితే ఇవి దొడ్డికాడికి వచ్చినాయి. రోజైతే బయటనే కట్టేస్తాం. ఇట్లయితే నిన్న కొట్టుకొచ్చిన కదా, చూపించిన కదా వీడియోలో, ముందు వీడియోలో. వీటిని అయితే ఇక్కడ కొట్టుకొచ్చినాం కాబట్టి అవి కొంచెం మంచిగా గడిపించు. క్లైమేట్ చూడొచ్చు, మొత్తం పైరు అయితే వచ్చింది. మేము పొద్దుగాల పోయేసరికి అయితే ఇంకా సూర్యుడు అయితే రాలేదు. పోయేసరికి అయితే మొత్తం పైరు అయితే చుట్టుంది. మంచిగా క్లైమేట్ అయితే బాగా అనిపించింది పొద్దు పొద్దున్నే. చూడొచ్చు అది ఎట్లుందో. వీటిని అయితే చూడొచ్చు. మొత్తానికైతే రెడీ అయితే చేసేసినాం ఆవులని. చూడొచ్చు. బాగుంటే మాత్రం కామెంట్ చేయండి. ఇట్లా పూజ మీరు ఎవరైనా చేస్తారా? చేస్తే కామెంట్ కూడా చేయండి. మాకైతే ఇదైతే మేమైతే ఎవ్రీ ఇయర్ అయితే చేస్తాం ఇట్లా. ప్రతిసారి దీపావళి రాగానైతే ఇట్లయితే ఆవులను అలంకరించడం, పూజ చేయడం అనేది మేమైతే సంవత్సరం సంవత్సరం అయితే చేస్తాము. వీటికి మాకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇట్లా చేయడం అనేది పూజ చేస్తే. అలాగే వీటికి కూడా బాగా అలవాటు అయిపోయింది, ఎందుకంటే ఇక్కడ పసుపు పెట్టిన బొట్లు పెట్టినా ఏమని అనమాట.
హాయ్ అందరికీ. ఇప్పుడు నేను మా చెల్లి అయితే కుంకుమ ఇట్లా తీసుకొని అయితే పోతున్నాం బర్రెల కాడికి. హాయ్ చెప్పు జస్ట్.
హాయ్.
ఇప్పుడైతే బర్రెలకైతే బొట్టు పెట్టేసి వాటికి కూడా కొంచెం కుంకుమ బొట్టు పెట్టేసి అయిపోతుంది. ఆవులకి ఇప్పుడే పూజ అయిపోయింది. ఇప్పుడైతే అక్కడ నుంచి మన ఆవులు అయితే వెనక దొడ్డి కాడ ఉంటాయి. ఇప్పుడైతే ఇక్కడ బర్రెల కాడికి అయితే పోతున్నాం. బర్రెలకైతే బొట్టు పెట్టేది కూడా చూపిస్తా, చూస్తా.
6 hours later.
మొత్తానికైతే నైట్ అయితే అయిపోయింది. సో దీపావళి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి మా ఇంటికాడ అయితే. ఇప్పుడైతే చూడొచ్చు, మా అమ్మ అయితే భూచక్రం అయితే అంటి పెట్టింది ఇప్పుడే. చూడొచ్చు, కాకర పుల్ల అంటారు మా దిక్కు దాన్ని, కాకర్స్ అంటారు కదా, దానితోనైతే భూచక్రాన్ని అయితే అంటి పెడుతుంది ఇప్పుడు. సో అయితే అంటుతుంది చూడండి. కదా వీడియో ఇప్పటికైతే ఈ వీడియో ఇంతే. అందరికీ ఈ వీడియో నచ్చితే మాత్రం please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ముఖ్యంగా అందరికీ happy Diwali. Thanks for watching.